Welcome to Spectrum I A S Academy. This is Baira Sobotraju. So we are discussing about uh, Indian political system in general studies. General స్టడీస్లో భారత రాజకీయ వ్యవస్థ అనేది చాలా ప్రధానమైన పాత్రను కలిగి ఉంది. దీని నుంచి మనకి క్వశ్చన్స్ బాగా వస్తూ ఉన్నాయి, ఇటు ఆబ్జెక్టివ్ టైప్లో, ఇటు డిస్క్రిప్టివ్ టైప్లో. ఈ సబ్జెక్ట్ను మనం ప్రిపేర్ కావాలంటే ఎలా స్టార్ట్ చేసుకోవాలి, ఎలా ప్రిపేర్ కావాలి, దీనిలో ఉన్నటువంటి అంశాలు ఏంటి అనేటువంటి వాటి మీద బ్రీఫ్గా ఒక వీడియో చేయదలుచుకొని మీకు నేను అందిస్తూ ఉన్నాను. దీన్ని మనం ఎక్కడి నుంచి మనం స్టార్ట్ చేసుకోవాలంటే, భారతదేశ చరిత్రలో ఉన్నటువంటి ఆధునిక భారతదేశ చరిత్రలో బ్రిటిష్ వారు ఈస్ట్ ఇండియా కంపెనీ ఎస్టాబ్లిష్ చేయటం. ఆ ఈస్ట్ ఇండియా కంపెనీ అనేది పదహారు వందలు ఎస్టాబ్లిష్ చేశారు. అక్కడి నుంచే మనకి భారత రాజ్యాంగ చరిత్ర ప్రారంభమవుతూ ఉంది. విద్యార్థులకి sixteen hundred establishment of East India Company దగ్గర నుంచి నైన్టీన్ ఫార్టీ సెవెన్ అంటే మనకి స్వతంత్రం రాకముందు పరిస్థితులు ఎట్లా ఉన్నాయి, బ్రిటిష్ వారి యొక్క పరిపాలనలో రాజ్యాంగం ఏది అన్నది మనం అర్థం చేసుకోవాలి బాగా. మన రాజ్యాంగం మనకు తెలుసు, నలభై ఏడు తర్వాత మనం రాసుకొని తర్వాత యాభై నుంచి అమల్లోకి వచ్చాం, అది వేరే అంశం. ఈ బ్రిటిష్ రాజ్యాంగంలో ఉన్నటువంటి చట్టాలు ఏంటి, ఆ చట్టాల ప్రకారం పరిపాలన ఎలా జరిగింది, ఆ చట్టాల్లో ఉన్నటువంటి ముఖ్యమైన అంశాల గురించి మనకి ఎగ్జామినేషన్లో ఇస్తూ ఉన్నారు. సో వీటి మీద ఒక అవగాహన పెట్టుకోవాలి. అంటే పదహారు వందల నుంచి పదిహేడు డెబ్బై మూడు, పదిహేడు డెబ్బై మూడు నుంచి పద్దెనిమిది యాభై మూడు, పద్దెనిమిది వందల యాభై ఎనిమిది స్పెషల్ చట్టం, ఆ తర్వాత వచ్చేసి మనకి నైన్టీన్ నాట్ నైన్, తర్వాత నైన్టీన్ నైన్టీన్, తర్వాత nineteen twenty seven, nineteen thirty five, nineteen forty six, nineteen forty seven ఇలాంటి ముఖ్యమైనటువంటి చట్టాలు చాలా ఉన్నాయి మనకి. ఈ చట్టాల మీద అవగాహన పెట్టుకోవాలి, ఇది ఒక అంశం. అక్కడ తర్వాత నెక్స్ట్ అంటే మనకి వాడు రాజ్యాంగ రచన అవకాశం nineteen forty six cabinet mission plan ద్వారా ఇచ్చిన తర్వాత మనం ఏం చేసామయ్యా అంటే మన రాజ్యాంగ రచన స్టార్ట్ చేసుకున్నాం. మన సామాజిక, ఆర్థిక, రాజకీయ, సాంస్కృతిక పరిస్థితుల ప్రకారం రాజ్యాంగ రచన జరిగి రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు టైం తీసుకొని అరవై నాలుగు లక్షల రూపాయల డబ్బు ఖర్చు పెట్టి విస్తృతంగా మన యొక్క అతిపెద్ద ప్రజాస్వామ్య రాజ్యాంగంగా భారతదేశంలో మనం తయారు చేసుకోవడం జరిగింది. దాని యొక్క రాజ్యాంగ రచన ప్రత్యేకించి చదవాలి, ఇది రెండో అంశం. ఇక మూడో అంశం ఏమిటయ్యా అంటే రాజ్యాంగ రచన తర్వాత భారత రాజ్యాంగం రచనలో ఎటువంటి లక్షణాలను ప్రవేశపెట్టారు, లక్షణాల మీద ఫోకస్ ఉండాలి. ఎందుకంటే ఒక దేశం యొక్క ముఖస్వరూపం అనేది ఆ రాజ్యాంగం యొక్క లక్షణాల్లో ఉంటుంది. అంటే భారతదేశం యొక్క రాజ్యాంగాన్ని మనం చూసినట్లయితే మనం ఏమి సాధించాలో అది రాజ్యాంగ పీఠికలో పెట్టుకున్నాము. సుదీర్ఘమైనటువంటి లిఖిత రాజ్యాంగము, దృఢ అదృఢ కలయిక ఉన్నటువంటి రాజ్యాంగము, అట్లానే మనకి సమైక్య ఏకకేంద్ర లక్షణాలు ఉన్నటువంటి రాజ్యాంగము, అదేవిధంగా ప్రాథమిక హక్కుల్ని, ఆదేశ సూత్రాలని, ఇంకా రాజ్యాంగ రాజ్యాంగేతర సంస్థలను మనం పెట్టుకోవడం జరిగింది. ముఖ్యంగా పంచాయతీరాజ్ వ్యవస్థ అనేది చాలా ముఖ్యమైనటువంటి ఒక వ్యవస్థను పెట్టుకోవడం జరిగింది. ఇట్లా మనం రాజ్యాంగంలో ఉన్నటువంటి పట్టుకొమ్మలు ఏంటి అన్నది మనం రాజ్యాంగ రచనలోనే మనం స్టడీ చేయాలి. ఆ తర్వాత ప్రాథమిక హక్కుల్ని అధ్యయనం చేయాలి ప్రత్యేకించి.
తెలుసు మనకి ఆర్టికల్ పన్నెండు నుంచి ముప్పై ఐదు వరకు మనకి ప్రాథమిక హక్కులు ఉన్నాయి. ముప్పై ఆరు నుంచి యాభై ఒకటి వరకు ఆదేశ సూత్రాలు ఉన్నాయి. ప్రాథమిక హక్కులు స్వేచ్ఛ సమానత్వాన్ని ఇస్తే మనకి ఆదేశిక సూత్రాలు అనేవి మనకి రాజ్యాంగానికి కావలసినటువంటి ఆర్థిక సామాజిక మెరుగుపడేటువంటి సంక్షేమ అంశాలను ఇస్తూ ఉంది. సో వీటిని ప్రత్యేకించి ఈ యొక్క ఆర్టికల్స్ నిబంధనలను అధ్యయనం చేయాలి. ఇవి అధ్యయనం చేసిన తర్వాత మనకి ప్రాథమిక విధులు అనేవి మనం పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో చేర్చడం జరిగింది. ఈ యొక్క ప్రాథమిక విధుల్ని మనం అధ్యయనం చేయాలి. అంటే ప్రాథమిక హక్కులు, ఆదేశ సూత్రాలు, ప్రాథమిక విధులు, ఇంతవరకు ఒక ఘట్టం. అక్కడి నుంచి మనం భారత రాజ్యాంగం యొక్క పరిపాలన స్ట్రక్చర్ని తీసుకోవాలి. స్ట్రక్చర్ అంటే ఇక్కడ మనకి మనకి మూడు స్థాయిల్లో ప్రభుత్వం ఉంది. మొట్టమొదటి స్థాయిలో కేంద్ర ప్రభుత్వం ఉంది, రెండో స్థాయిలో రాష్ట్ర ప్రభుత్వం ఉంది, మూడో స్థాయిలో అయిన స్థానిక ప్రభుత్వాలు ఉన్నాయి. వీటి నిర్మాణం ఏంటి, వీటిలో ఉన్నటువంటి పోర్ట్ఫోలియోస్ ఏంటి, వీటి యొక్క అంశాలు ఏంటి, ఆర్టికల్స్ ప్రకారం మనం పరిశీలన చేయాలి. అంటే కేంద్ర ప్రభుత్వాన్ని అధ్యయనం, కేంద్ర ప్రభుత్వం మనకి రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి, పార్లమెంట్ అంటే లోక్సభ, రాజ్యసభ, ప్రధానమంత్రి, లోక్సభ స్పీకరు, సో ఇలాంటి అంశాలన్నీ కూడా వస్తాయి. అట్లానే సుప్రీంకోర్టు, న్యాయ వ్యవస్థ, ఇదంతా కూడా మన కేంద్ర ప్రభుత్వం కింద కనిపిస్తూ ఉంది మనకి. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాన్ని తీసుకుంటే మనకి గవర్నరు, ముఖ్యమంత్రి, శాసనసభ, శాసన మండలి, హైకోర్టులు, ఇట్లా వీటిని అధ్యయనం ఇట్లా మనం అధ్యయనం చేయాలి. సో వీటి తర్వాత మనం చూడవలసినటువంటి ముఖ్యమైన అంశాలు అంటే కేంద్రానికి రాష్ట్రానికి ఉన్న సంబంధాలు ఏంటి, దీన్ని మనం సెంట్రల్ స్టేట్ రిలేషన్స్ అని చెప్పేసి అంటాం. సెవెంత్ షెడ్యూల్లో మనకి ఈ యొక్క సెంట్రల్ స్టేట్ రిలేషన్స్ గురించి పేర్కొనడం జరిగింది. ఈ రిలేషన్స్ అర్థమైతేనే మనకి భారత పరిపాలనా విధానం అర్థమవుతూ ఉంది. అంటే పరిపాలనా సంబంధమైనటువంటి విషయాలు, శాసన సంబంధమైన విషయాలు, ఆర్థిక సంబంధమైన విషయాలు, వీటన్నిటిని కూడా కూలంకుషంగా నిబంధనలతో సహా మనం అధ్యయనం చేయాలి. దీని తర్వాత మనం నెక్స్ట్ అంశానికి ఏంటంటే రాజ్యాంగ సంస్థలు భారత రాజకీయ వ్యవస్థలో ఏమున్నాయి. రాజ్యాంగ సంస్థలు మనం పరిశీలించినట్లయితే ఎన్నికల వ్యవస్థ, ఆర్థిక సంఘం, attorney general, control and auditor general, so U P S C, so ఇవన్నీ కూడా ఏంటంటే రాజ్యాంగబద్ధమైనటువంటి సంస్థలు. ఈ రాజ్యాంగబద్ధమైన సంస్థలు ఏంటంటే నిష్పక్షపాతంగా స్వతంత్రంగా వ్యవహరించి ప్రజలకు కావలసినటువంటి పరిపాలన అందించడానికి సిద్ధంగా ఉంటాయి. ఈ రాజ్యాంగబద్ధమైన సంస్థలు ఎవరి యొక్క ప్రభావానికి లోనైనటువంటి అంశాలు లేవు. ఇవి కాకుండా మరి పరిపాలన సౌలభ్యం కోసం రాజ్యాంగేతర సంస్థలను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మనకి ప్రణాళికా సంఘం కానీ, అదే మనకి ఇప్పుడు నీతి ఆయోగ్ కొనసాగుతుంది, అది రాజ్యాంగేతర సంస్థ. అంటే ఇక్కడ విద్యార్థి రాజ్యాంగ సంస్థలు ఏంటి, రాజ్యాంగేతర సంస్థలు ఏంటి అంటే కాన్స్టిట్యూషనల్ బాడీస్ అండ్ నాన్ కాన్స్టిట్యూషనల్ బాడీస్ని క్లియర్గా అధ్యయనం చేయగలగాలి.
ఈ విధంగా వచ్చిన తర్వాత న్యాయ వ్యవస్థను సపరేట్గా మనం అధ్యయనం చేయాలి. What is Supreme Court? అది బ్రిటిష్ వారి పరిపాలన ఎలా ఎస్టాబ్లిష్ అయింది, దాని హిస్టారికల్ బ్యాక్గ్రౌండ్ ఏంటి, స్వాతంత్రం వచ్చిన తర్వాత ఏంటి, ఎలా కొనసాగుతూ ఉంది, సుప్రీంకోర్టు యొక్క అధికారాలు ఏంటి, సుప్రీంకోర్టులో ఉన్నటువంటి కొలీజియం ఏంటి, సో వీటన్నిటి కూడా మనం అధ్యయనం చేయాలి. ఎందుకు సుప్రీంకోర్టు యొక్క సలహాని భారత రాష్ట్రపతి తీసుకోవాలి? భారత రాష్ట్రపతి అవసరమైతే సుప్రీంకోర్టు సలహాని తీసుకుంటూ ఉంటాడు. ఇక్కడ సుప్రీంకోర్టు మనకి ఇండిపెండెంట్ వ్యవస్థగా ఉంది. అదే రాష్ట్ర స్థాయిలో హైకోర్టు ఉంది మనకి. అంటే మనకి ఏకీకృత న్యాయ వ్యవస్థని భారత రాజ్యాంగంలో మనకి ప్రవేశపెట్టారు. ఏకీకృతం అంటే ఏంటంటే క్రింది స్థాయిలో న్యాయం జరగకపోతే పై స్థాయిలో కూడా వెళ్ళే అవకాశం ఉంటుంది. ఒక ప్రత్యేక అధ్యయనంగా మనకి స్థానిక ప్రభుత్వం అయినటువంటి పంచాయతీరాజ్ సిస్టాన్ని అధ్యయనం చేయాలి. పంచాయతీరాజ్ సిస్టమ్ అనేది చాలా ముఖ్యమైన సిస్టమ్. మహాత్మా గాంధీ కలలు కన్నటువంటి సిస్టమ్ అది. ఒక దేశం యొక్క అభివృద్ధి అనేది ఆ దేశంలో రిమోట్ ప్రాంతంలో అట్టడుగున స్థాయిలో ఉన్నటువంటి గ్రామంలో ఉంటుంది. గ్రామం డెవలప్ అయితే దేశం డెవలప్ అవుతుంది. గ్రామాలన్నీ డెవలప్ అయితే ఆటోమేటిక్గా మండలాలు మండలాలతో, రాష్ట్రాలు రాష్ట్రాలతో దేశం డెవలప్ అవుతుందని చెప్పేసి మహాత్మా గాంధీ అప్పుడే ఊహించాడు. దాన్ని గ్రామీణాభివృద్ధితో మనం తీసుకుంటూ వచ్చాం. ఇవాళ పంచాయతీరాజ్ వ్యవస్థ భారత రాజ్యాంగంలో డెబ్భై మూడు రాజ్యాంగ సవరణ ద్వారా ఒక ప్రత్యేకమైన స్వయం ప్రతిపత్తిని కలిగి ఉండి రాజ్యాంగ రాజ్యాంగ సంస్థగా కొనసాగుతూ ప్రజలకి కింది స్థాయిలో అన్ని రకాలైనటువంటి సంక్షేమ కార్యక్రమాలను అందిస్తూ ఉంది. దాన్ని మనం ప్రత్యేకించి అధ్యయనం చేయాలి. దాంట్లో ఉన్న కమిటీలు ఏంటి, ఎలా ఇవాల్యుయేట్ అయింది, దాంట్లో ఉన్న అంచెలు ఏంటి, కొత్తగా వస్తున్న మార్పులు ఏంటి, ఇవన్నీ కూడా మనం అధ్యయనం చేయాలి. సో ఈ విధంగా మనకి భారత రాజకీయ వ్యవస్థను అధ్యయనం చేసిన తర్వాత మనకి భారతదేశ పరిపాలన అనేది సపరేట్గా ఉందండి. ఇప్పుడు ఏపీపీఎస్సీలో కానీ యూపీఎస్సీలో కానీ ఇతర జనరల్ స్టడీస్ ఎగ్జామినేషన్స్లో వచ్చేటువంటి ప్రశ్నలు కేవలం రాజకీయ వ్యవస్థ మీద రావడం లేదండి. ఎలా వస్తున్నాయి అంటే రాజకీయ వ్యవస్థతో పాటు మనకున్నటువంటి గవర్నెన్స్ మీద వస్తున్నాయి. మరొక వీడియోలో మీకు పరిపాలన గవర్నెన్స్లో వచ్చే అంశాల గురించి నేను తప్పకుండా తెలియజేస్తాను. Thank you, thank you very much.